హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే dosa batter అయితే నేను different గా ట్రై చేశాను ఈసారి. దాని గురించి అంటే నిన్న పనుల గురించి ఉంటుంది. వీడియో మొత్తాన్ని ఫుల్గా చూసేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పప్పులో ఏమేమి సోక్ చేశానంటే dosa batter కోసం ఒక గ్లాసు కినోవా, ఒక గ్లాసు మినపప్పు, హాఫ్ గ్లాసు పచ్చిశనగపప్పు ఉంటుంది కదా పొట్టుతో పాటు అది వేసాను. ఇంకా రెండు గ్లాసులు బియ్యం వేసాను. హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసి ఇవన్నీ ఎయిట్ అవర్స్ నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను. నానబె ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మిక్సీ పట్టే పది నిమిషాల ముందు అటుకులు కూడా వేసి ఒక హాఫ్ గ్లాసు అన్నీ మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నైటే దోసపిండి మొత్తం లో బయట పెట్టకుండా ఫర్మెంటేషన్ కోసం కొంచెం బయట పెట్టాను అనమాట. ఇంకా అదైతే దోశలు వేస్తాను. ఇంకా మార్నింగ్ లెగవగానే ఇల్లంతా తుడుచుకొని ముగ్గు వేసుకోవడానికి తడిబట్ట పెట్టేస్తున్నాను అనమాట. అది ఆరిపోయేలోపు ఇంట్లోకి వచ్చి అంట్లన్నీ సర్దుతున్నాను అనమాట. కావాల్సినవి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా పొటాటో ఫ్రై చేద్దాం అనుకున్నాను. పొటాటో ఫ్రై తిని చాలా డేస్ అయిపోతుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే పొద్దున్నే ఎందుకు చేస్తున్నా అంటే మా హస్బెండ్కి బాక్స్ కోసం చేస్తున్నాను అనమాట. రైస్ తీసుకెళ్ళరు, ఓన్లీ కర్రీయే టూ డేస్ నుంచి పెడుతున్నా అనమాట. ఆఫీస్లో రోజు ఏ అదే ఫుడ్ ఏం తింటారులే అని చెప్పి ఇంకా పెడుతున్నా అనమాట. ఇంకా కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ కూడా ఒకటి కట్ చేసుకొని మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్ కూడా పొట్టు తీసుకున్న తర్వాత ఆలు అను పచ్చిమిర్చి ఆనియన్ వాటర్లో వేసి సాల్ట్ వేసి అలా పక్కకు పెట్టాను అనమాట. ఈలోపు బయట తడిబట్ట పెట్టా కదా, అది ఇంకా డ్రై అయిపోతే అక్కడ బయట ముగ్గేస్తున్నా అనమాట. తులసమ్మ దగ్గర అండ్ గుమ్మం ముందు వేస్తాను నేను డైలీ. ఇంకా మన ఛానల్లో అయితే నేను షార్ట్స్ కూడా పెడుతున్నాను, ముగ్గుల వీడియోస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మంచిగానే ఉంటాయి. నాకు వచ్చినవి అయితే వేస్తున్నాను. నేనైతే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కొత్తగా ఒక అకౌంట్ క్రియేట్ చేసి సపరేట్గా ముగ్గులే పెడుతున్నా అనమాట. దా దానిలో అయితే సపరేట్ ముగ్గులే ఉంటాయి. ఇంకా కొత్త కొత్తవి చిన్న చిన్న ముగ్గులు కూడా ఉంటాయి. ముగ్గు రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేసుకుంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. దానిలో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇంకా బయట ముగ్గేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం దోశ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా కదా, దానిలోకి అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పల్లీలు అయితే ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక పక్కన దోశ పిండిలోకి సాల్ట్ జీలకర్ర వేసుకొని అవి మంచిగా కలుపుకుని పక్కకు పెట్టేస్తున్నాను. మనం చట్నీ చేసేలోపు ఈ దోశ పిండిలో సాల్ట్ వేసుకొని పెడితే మంచిగా కలుస్తుంది అనమాట పిండిలోకి. మీరైతే పల్లీ చట్నీని ఎన్ని రకాలుగా చేస్తారు? నేనైతే నాలుగైదు రకాలుగా చేస్తాను అనమాట. అందులో ఒక రకం ఇలా చేస్తాను, ఎక్కువగా పుట్నాలు వేసి చేస్తాను. ఇదేంటంటే ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకొని తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని తర్వాత పుట్నాలు వేసుకొని దానిలో జీలకర్ర ఉప్పు వేసుకొని ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకొని చింతపండు కూడా నలసంత వేసుకుంటే సరిపోతుంది. అలా చేసుకుంటే బాగుంటుంది చట్నీ. ఇంకా చట్నీకి అలా ఫ్రై చేసుకుంటూనే ఇంకా పక్కన ఆలు కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆలు క్యూబ్స్ లాగా అన్నీ ఒకేలా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. ఇంక ఇక్కడ ఆనియన్స్, పొటాటోస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత కూర అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేయడానికి ముందు బాండీ పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, జీలకర్ర వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసాను. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇవి త్వరగా ఫ్రై అయిపోవడానికి పసుపు అను సాల్ట్ వేసేసాను. ఇవి ఫ్రై అయిపోయాక మన పొటాటోస్ అయితే వేసేస్తున్నాను కట్ చేసినవి. ఇంకా పొటాటోస్ ఫ్రై అయ్యేలోపు ఇక్కడైతే నేను చట్నీ కూడా మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని ఇంకా చట్నీకి తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపు కోసం తాలింపు దినుసులు, జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసాను సింపుల్గా అంతే. ఇంకా ఎండుమిర్చి అవి ఏమీ వేయలేదన్నమాట. ఇంకా అవి చట్నీలో వేసేసి ఇటు పక్క ఫ్రై కూడా అవుతూ ఉంది. ఇంకా దాన్ని కూడా కలుపుతూ నేనైతే పొద్దున్నే హాట్ వాటర్ తాగుతా అనమాట. ఒక గ్లాసు దానిలో హనీ అండ్ లెమన్ అలా వేసుకొని, అలా లేకపోతే జీలకర్ర, వాము, సోంపు వేసింది పౌడర్ చేసుకున్న అది వేసుకొని తాగుతా. ఇంకా ఇక్కడైతే చట్నీ కూడా అయిపోయింది కదా, దోశలు అయితే వేయడానికి పెనం అయితే పెట్టా అనమాట. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశలు అయితే వేయడం స్టార్ట్ చేస్తా. ఇంకా అటుపక్క అయితే ఫ్రై అవుతుంది. ఫ్రై కూడా కలుపుకుంటూ చూసుకుంటూ నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా కదా dosa batter కోసం different ప్రిపేర్ చేసా అని. ఇంకా ఆ బ్యాటర్తోనే ఇప్పుడు దోశలు వేస్తున్నాను అనమాట. దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగుందనమాట. ఇంకా ఇవి అయితే చాలా హెల్దీ కూడా. ఇంకా అవి వేస్తూనే ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇక్కడైతే కారం వేసాను, సాల్ట్ కూడా ఇంకా అడ్జస్ట్ చేసుకొని వేసుకొని కర్రీ అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా దోశలు మా హస్బెండ్కి వేసి నేను కూడా వేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా చేసే. ఇంకా కర్రీ చల్లారబెట్టిన తర్వాత మా హస్బెండ్కి అయితే బాక్స్లో వేసేసాను. వెళ్ళేటప్పుడు మూత పెట్టి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ మోసంబి జ్యూస్ ప్రిపేర్ చేశారు. ఇంకా అది వన్ గ్లాస్ మా హస్బెండ్కి ఇస్తున్నాను. ఇక్కడ టైం ఉందని ఇంకా వర్క్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా నేను కూడా వన్ గ్లాస్ తాగేసేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇలా సింపుల్గా ఫ్రూట్స్ తినేసామన్నమాట. ఇంకా మాకు ఆ రోజు అయితే అలా గడిచిపోయిందనమాట. మీరైతే వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసేసుకోండి. బాయ్ అందరికీ, thanks for watching.